హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. పద్దూస్ బ్యూటిఫుల్ వరల్డ్కు స్వాగతం అండి. బ్రహ్మముహూర్తంలో శుక్రవారం నా పూజా విధానం అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అక్కడ చూడండి, నాలుగైంది. నేను నాలుగు గంటలకే ఇక్కడ ముగ్గు వేసా, అంటే త్రీ థర్టీకే లేసినానండి. త్రీ థర్టీకి లేచి ఇంటి ముందర కల్లాపు చల్లి ముగ్గు పెట్టానండి. పెండ రంగుతో, ఈరోజు శుక్రవారం కదా, పెండ రంగుతో చల్లి అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకున్నానండి. ముగ్గు మీద కుంకుమ పసుపు వే కలర్స్ వేసుకున్నానండి. కుంకుమ పసుపు కాదు, కుంకుమ పసుపు కలర్లలో ఈడ ఇంటి ముందర కూడా కమలం ముగ్గు వేసుకున్నాను. ఇంకా స్నానం చేసిన తర్వాత ఇంట్లో కూడా శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం చేసి ఇప్పుడు తులసమ్మ దగ్గర దీపం అనేది పెడుతున్నాను. తులసమ్మ దగ్గర దీపాదానం చేశాను. నేను ముగ్గు మీద కూడా దీపం అనేది పెట్టుకున్నాను అండి. ఇలా బ్రహ్మముహూర్తంలో శుక్రవారం గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టుకున్నానండి. శుక్రవారము చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఐదున్నర లోపల మనము పూజ చేసుకోగలిగితే మనకు అంతా మంచిగా ఉంటుందండి. ఇంట్లో చాలా మంచిది. నేను ప్రతి శుక్రవారం ఇలానే చేస్తానండి. శుక్రవారం ఐదున్నరకి లక్ష్మీదేవి అందరి ఇండ్ల ముందర సంచరిస్తూ ఉంటుంది కదండి. ఏ ఇంటి ముందరైతే ఇక కల్లాపు చల్లుకొని ఇలా ముగ్గులు పెట్టుకుంటారో, ఇల్లు ఊడ్చుకొని శుభ్రం చేసుకొని దీపం అనేది ఇంట్లో పూజ గదిలో కానీ తులసమ్మ దగ్గర కానీ దీపం వెలిగిస్తే ఇలా లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి వస్తుందనే నమ్మకంతో నేను ఇలానే చేస్తానండి ప్రతి శుక్రవారం. ఇంక ఇప్పుడు బయట గుమ్మం దగ్గర తులసమ్మ దగ్గర అయిపోయినాక పూజ గదిలోకి వచ్చానండి. ఇప్పుడు పూజ గదిని అంతా శుభ్రం చేసుకున్నాను, పూలతో అలంకరించుకుంటున్నాను. ఇక్కడ ఇవి సెంటు గులాబీలు పెట్టానండి. ఇలా సెంటు గులాబీలు, చామంతులు మనకు ఇంట్లో ఉన్న అందుబాటులో ఉన్న పూలతో ఇలా అలంకరించుకుంటే నిండుగా బాగుంటుందండి. ఇలా పూలతో అలంకరించుకున్నాక పూజ అనేది చేసుకుంటానండి. అలాగే నేను శుక్రవారం రోజు ఒక వారం ఉప్పు దీపం కానీ, ఒక రో ఒక వారమేమో తమలపాకుల దీపం కానీ, అలా ఒక శుక్రవారం ఒక విధంగా ఒక కుబేర దీపం అనేది కూడా అలా వెలిగించుకుంటూ ఉంటానండి. ఒక్కొక్క శుక్రవారం నాకు వీలు కుదిరినప్పుడు వేరే దీపాలు అనేది, లక్ష్మీ దీపాలు అనేది వెలిగించుకుంటానండి. మామూలుగా నిత్య దీపారాధన ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటాను. మళ్ళీ ఇంకా శుక్రవారం అనేసరికి మనకు కొంచెం స్పెషల్గా పండగలాగా ఉంటుంది కదండి.
ఒక పండగ వాతావరణం అనేది వస్తుందండి. మనం ఆ రోజు శారీ కట్టుకొని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. ప్రతి శుక్రవారం శారీ కట్టుకుని పూజ చేస్తానండి. అలాగే ఈ ఏ దీపారాధన అయినా కొంచెం కొత్త మన అమ్మవారికి ఎంతో ఇష్టమైన దీపాలు అనేది వెలిగించుకుంటూ ఉంటాను. ఇలా చేసుకుంటానండి. కుదిరితే కొబ్బరికాయ శుక్రవారం కొడతాను, లేదంటే ఒక వారం శనివారం రోజు కొట్టుకుంటానండి. మామూలు పూజ అయితే ఆ రోజు పరమాన్నం చేసుకుంటే చేసుకోవచ్చు. అంటే పండ్లు అంత పొద్దునే నేను ఏమీ వండలేను అనుకున్నప్పుడు పండ్లైనా నైవేద్యంగా పాలు కానీ నైవేద్యంగా పెడతానండి. నాకు ఏవి అందుబాటులో ఉంటే అవి చేస్ చేస్తాను. ఈ శుక్రవారం వచ్చేసి నేను ఉప్పు దీపం ఎలా వెలిగించాలని ఉప్పు దీపం వెలిగించానండి. అది ఎలా వెలిగించాను అనేది నీకు మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇక్కడ ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నానండి. ప్రమిదలకి ఎప్పుడు కానీ ప్లేట్ పెట్టాలండి. ప్లేట్ లేకుంటే తమలపాకు మీదైనా ప్రమిదలు పెట్టించుకోవచ్చు. ఇక్కడ నేను అఖండ దీపం అనేది వెలిగించుకుంటానండి శుక్రవారం శనివారము. అది ఇరవై నాలుగు గంటలు మనం ఈరోజు ఎన్ని గంటలకు వెలిగిస్తే రేపు అన్ని గంటల వరకు వెలుగుతూ ఉంటుందండి. దాన్ని నిండా పోస్తే నాకు నైట్ వరకు వస్తుందండి. మళ్ళీ సాయంత్రం పూజ చేసినప్పుడు ఒకసారి పోస్తాను, మళ్ళీ రేపు మార్నింగ్ వరకు వెలుగుతూనే ఉంటుందండి. ఇక్కడ నువ్వుల నూనె పోస్తున్నానండి. నువ్వుల నూనె వేసి ఐదు ఒత్తులు, అంటే మూడు ఒత్తులు కలిపి ఒక సైడు, రెండు ఒత్తులు కలిపి ఒక సైడు, అట్లా రెండు ప్రమిదలలో ఐదు ఒత్తులు వేస్తాను. ఇక్కడేమో రెండు ఒత్తులు కలిపి అఖండ దీపంలో పెడతానండి. ఇక్కడ అగరబత్తితో దీపం అనేది వెలిగిస్తున్నానండి. పాలు నైవేద్యంగా పెట్టానండి. అలాగే ఖర్జూరాలు కూడా పెడతాను. ఇలా మనకు ఏది నాకు అందుబాటులో ఉంటే నేను ఆ టయానికి ఏమి చేయలేకపోతే పాలు పండ్లు కానీ నైవేద్యంగా పెట్టేసి శుక్రవారం ఉదయం పూజ చేసుకుంటానండి. అలాగే ఉప్పు దీపం అనేది కూడా వెలిగించానండి. ఈ వారము వెలిగించాను. ఇలా నేను నాకు చేసుకుంటానండి ఇలా పూజ ప్రతి శుక్రవారం ఏదో ఒక రకంగా దీపం అనేది ఏ దీపం ఒక దీపం వెలిగిస్తానండి. అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి లక్ష్మీదేవికి. శుక్రవారం ప్రతిరోజు మనం పూజ చేయలేకున్నా శుక్రవారం ఒకటి ఇట్లా బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇలా ఉప్పు దీపం అనేది వెలిగించానండి. ఇది ఎలా వెలిగించానో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఉప్పు దీపాన్ని వెలిగిస్తాను. ఉప్పు దీపానికి అయితే ఆవు నెయ్యి వేసానండి. అలాగే శుక్రవారం ఆవు నెయ్యి దీపం వెలిగించకుండా ఐదు ఒత్తుల దీపం పంచహారతి అంటారు కదా, దాన్నైనా వెలిగిస్తానండి. ఇక్కడ ధూపం అనేది వెలి ఆవు నెయ్యితో దీపం వెలిగించాను ఉదికడ్డీలతోనూ. అగరబత్తీలు చూపిస్తున్నా ఉప్పు దీపానికి. తర్వాత హారతి అనేది ఇస్తామండి. హారతి ఇచ్చేసి అమ్మవారికి ఈరోజు శుక్రవారం కదా, మారేడు దళాలు నాకు దొరుకుతాయండి. ఆ మారేడు దళాలతో అర్చన చేసుకున్నాను. అలాగే కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. మళ్ళీ సాయంత్రం, ఎందుకంటే తల స్నానం చేయను, సాయంత్రం మళ్ళీ పైకి స్నానం అనేది చేసేసి నేను పూజ చేస్తాను కాబట్టి అందుకని ఉదయమే కుంకుమార్చన చేసుకుంటానండి. ఉదయం అయితేనే సరిపోతుంది, తొందరగా అవుతుంది. ఇక్కడ దీపాలకు అనేది కుంకుమ పసుపు అక్షంతలు వేసి నమస్కరించుకుంటున్నానండి.
తర్వాత అలాగే ఇది నమస్కరించుకున్న తర్వాత మారేడు దళాలతో ఇక్కడ అర్చన చేసుకుంటున్నా. మారేడు దళాలతో లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతూ వింటూ అయినా నేను చేసుకుంటానండి. నేను సెల్లులో పెట్టుకొని వింటూ అర్చన చేసుకుంటాను. అలాగే కుంకుమార్చన కూడా చేసుకుంటాను. ఏమి రాలంటూ మన ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ కూడా చేసుకుంటానండి. లేదంటే ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా చేసుకోవచ్చు కుంకుమార్చన చేసేటప్పుడు. ఇలా ఇప్పుడు ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటున్నాను అండి. ఇలా కుంకుమార్చన చేసిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టాలంటే కొట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు కొబ్బరికాయ అనేది కొట్టలేదండి. మామూలుగా అమ్మవారి కుంకుమార్చన చేసినాక హారతి ఇచ్చేసి పూజ ఇంకా ఇల్లంతా ధూపం అనేది చూపిస్తానండి. శుక్రవారం ఇల్లు మొత్తం మనం పూజ గదిలో ఇంటి పూజ అయిపోయిన తర్వాత ఇంటి మొత్తం అంతా దీప చూపించాలండి. అన్ని మూలల ఇల్లు మొత్తం చూపించి గుమ్మానికి ఒకసారి చూపిస్తే ఇంట్లో ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోతుంది. ఇలా ధూపం అనేది ఉదయం సాయంత్రం శుక్రవారం రోజు చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. ఇలా కంపల్సరీగా చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా శుక్రవారం బ్రహ్మముహూర్తం పూజ చేయలేదనుకుంటే కూడా మీరు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిది. ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇక్కడ ఉప్పు దీపానికి అమ్మ దేవుడికి కూడా హారతి అనేది ఇస్తున్నానండి. ఇవి ఐదు ఒత్తుల పంచహారతి ఆవు నెయ్యిలో నానబెట్టుకున్నటువంటి నేతి ఒత్తులతో నేను హారతి అనేది ఇచ్చానండి. ఈ హారతి ఇచ్చిన తర్వాత ధూపం అనేది కూడా చూపించి ఇంక ఇళ్ళల్లో వేసేస్తానండి. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.